నమస్తే ఫ్రెండ్స్, నా పేరు లీడర్ శ్రీను. కామారెడ్డి బీసీ డిక్లరేషన్తోన కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసిందా? తెలంగాణలో తమిళనాడు తరహా తెలంగాణలో రిజర్వేషన్లు సాధ్యమేనా? ఇంద్రసాని కేసు ఏం చెప్తా ఉంది? Krishnamurthy J K Krishnamurthy versus Union of India ఏం చెప్తా ఉంది? బీహార్ హైకోర్టు రిజర్వేషన్ శాతాన్ని ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదని ఎందుకు చెప్పింది? మహారాష్ట్రలో ఎన్నికలు జరిగిన తర్వాత కూడా, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన తర్వాత కూడా సుప్రీంకోర్టు ఎందుకు కొట్టేసింది, ఎందుకు రద్దు చేసింది? బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెలంగాణలో సాధ్యమవుతుందా? అసలు చరిత్ర ఏం చెప్తా ఉంది? ఈ విషయాలతోన ఒక డీటెయిల్ వీడియో మీ ముందుకు. అసలు తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ చేస్తా అని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్తోన, కామారెడ్డి బీసీ డిక్లరేషన్తోన Congress party forty two percent reservation ఇవ్వాలి అని చెప్పేసి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే లాంటి పెద్ద నాయకులతోన బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. అయితే ఈ బీసీ డిక్లరేషన్లో అసలు ఏముంది? బీసీ డిక్లరేషన్లో చాలా క్లియర్గా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే అమలు చేస్తామని చెప్పారు. దాంతోపాటు రిజర్వేషన్ పెంచడం వల్ల ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది బీసీలు ప్రజాప్రతినిధులుగా ముందుకొస్తారని చెప్పారు. దాంతోపాటు బీసీ డిక్లరేషన్లో కాంట్రాక్టు, సివిల్ కాంట్రాక్టులలో, మెయింటెనెన్స్ దాంట్లలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. మరి ఇవన్నీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాధ్యమైందా అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఎవరికి ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది చూస్తూనే ఉన్నాం. అయితే బీసీ డిక్లరేషన్ గురించి కా అసెంబ్లీలో మాట్లా మాట్లాడుతూ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము అమలు చేస్తూ ఉంటే మీరు ఎందుకు దీన్ని అడ్డుపడతా ఉన్నారు అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు మనం విన్నాం. అయితే కేటీఆర్ గారి మాటల్లో మనం వాళ్ళు ఏం మాట్లాడిండ్రు, కేటీఆర్ గారు పార్లమెంట్లో జరగాల్సింది ఇక్కడ అసెంబ్లీలో మనం ఏకగ్రీవ తీర్మానం చేసినంత మాత్రాన అది సాధ్యమవుతుందా అని చెప్పేసి ఒకసారి వాళ్ళ మాటల్లో విందాము.
నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాను అధ్యక్ష, పార్లమెంట్ లో చేయాల్సిన చట్టాన్ని ఇక్కడ చేస్తే ఎట్లా మీరు లాభం చేస్తారు, ఎట్లా బీసీలకు న్యాయం చేస్తారు, సమాధానం చెప్పండి. నెంబర్ వన్. రెండోది, మీరే ఐదు గొంతులతో మాట్లాడుతున్నారు, ఐదు నాలుగులతో మాట్లాడుతున్నారు. ఒకసారి రాజ్యాంగబద్ధంగా చేస్తామంటారు, ఇంకోసారి పార్టీ పరంగా ఇస్తామంటారు, ఒకసారి ఆర్డినెన్స్ అంటారు, ఒకసారి బిల్ అని చెప్పి మార్చిలో బిల్లు పాస్ చేసిండ్రు, ఇప్పుడు జీవో ద్వారా అంటారు. నేను ఒక చిన్న ప్రశ్న అధ్యక్ష, ఎల్ఏ మినిస్టర్ గారు చెప్పాలా అధ్యక్ష, ఇక్కడ మనం బిల్లు పాస్ చేస్తాం, బిల్లు ఎట్లా పాస్ అవుతుంది, మన మెజారిటీ ఉంది, మేము అందరూ సపోర్ట్ చేస్తాం, పాస్ అవుతుంది. మరి ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టిన గవర్నర్ దీని మీద సంతకం పెడతారు సార్? నాకు తెలియక అడుగుతా. ఆర్డినెన్స్ బిల్లు రెండు ఒకటే కదా, ఇప్పుడు మనం పెడుతున్న బిల్లు ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టలే గవర్నర్ గారు, మరి బిల్లు మీద ఎట్లా పెడతారు మీరు అనుకుంటున్నారు? ఏ రకంగా మరి సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు ఎట్లా పూర్తి చేస్తారు, రిజర్వేషన్ ఎట్లా ఇస్తారు, గవర్నర్ సంతకం ఎట్లా పెట్టిస్తారు, ఆయన చేయమని బలవంతంగా పట్టుకుని సంతకం పెట్టిస్తారా, ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు? దయచేసి ప్రభుత్వం చెప్పాలా? ఆర్డినెన్స్ మీరే పంపుతారు క్యాబినెట్ నుంచి, ఆయన చేయకపాయే అభ్యంతరం మీకు చెప్పే దానికి మీరు ఏమైనా సమాధానం చెప్పినా తెలియదు, మళ్ళీ రోజు బిల్లు అంటున్నారు. ఎవరిని మోసం చేయడానికి, ఎందుకు మోసం చేయడానికి? దయచేసి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, సమాధానం ప్రభుత్వం చెప్పాలి.
అలాగే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ న్యాయ నిజానికి వాళ్ళు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నారు. ఇక్కడ ఇంకా మన దగ్గర తెలంగాణలో చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ కూడా ఉన్నారు. అయితే బీసీలకు నిజంగా చాలా రోజుల నుంచి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు అని చెప్పేసి వీటన్నిటికీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మద్దతు కూడా తీసుకున్నారు. దీంట్లో మందకృష్ణ మాదిగ గారు కూడా దీని గురించి పూర్తిగా సపోర్ట్ ఉంటామని చెప్పేసి, ఎంఆర్పిఎస్ పూర్తిగా సపోర్ట్ ఉంటామని చెప్పేసి మాట్లాడినటువంటి కృష్ణన్న గారి మాటల్లో మనం విందాం.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఎట్లయితున్నాయో, ఇవాళ మహిళలు కూడా చట్టసభలో రిజర్వేషన్లు ఎట్లయితే పార్లమెంట్ ఆమోదం పొందిందో, నాకు తెలిసి జనాభా ఉండి రాజకీయ ప్రాతినిధ్యం న్యాయబద్ధంగా పొందని వర్గం బీసీ వర్గం. జనాభా ఉన్నది దాదాపు ఎక్కడ ఎంత తక్కువ వేసుకున్నా యాభై శాతం అయితే ఉంటుంది కదా, కానీ ప్రాతినిధ్యం ఎక్కడ యాభై శాతం లేదు కదా, చట్టసభలు లేదు, గ్రామ పంచాయతీ లేదు, ఎక్కడ లేదు. కాబట్టి ఎవరికైనా తమ జనాభా ఎంత ఉన్నదో ఆ దాని ప్రకారంగా న్యాయమైన వాటా పొందే హక్కు అన్ని రంగాల్లో ఉన్నది. కాబట్టి రాజకీయ రంగంలో ఎక్కువ నష్టపోతున్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇప్పటికే బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఉండాలని చెప్పి ఏ బీసీ సంఘాల నాయకత్వం అయితే నా సోదరి సోదరులు మాట్లాడుతున్నారో వాళ్ళతో చేతులు కలుపుతాం, ఓకే, వాళ్ళకి అండగా నిలబడతాం, ఓకే, దాన్ని ముందుకు నడిపించడానికి సర్వశక్తులు ఓడుతాం. ఖచ్చితంగా బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ సాధించే పోరాటంలో ఎంఆర్పీఎస్ గణనీయమైన పాత్ర పోషిస్తుందని నేను చెప్తున్నాను.
ఇంద్రసాని కేసు ఏం చెప్తా ఉందంటే, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక సామాజికంగా, ఉద్యోగపరంగా వెనుకబడిన వాళ్ళందరినీ గుర్తించి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ స్లాబ్ ఏదైతే ఉందో అది దాటకూడదు అని చాలా క్లియర్గా చెప్తా ఉంది. సిక్స్టీన్ లెవెన్ నైన్టీన్ నైంటీ టూలో ఈ కేసు వెలువడం జరిగింది. దాని తర్వాత వెంటనే తమిళనాడు ప్రభుత్వానికి సంబంధించిన విషయాన్ని మీకు చివరిలో చెప్తాను. వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళు ఎంత తెలివిగా ప్రవర్తించారు అనేది, తమిళనాడు వాళ్ళు రిజర్వేషన్ ఎట్లా అమలు చేసుకుంటున్నారు, సిక్స్టీ నైన్ పర్సెంట్ ఎట్లా అమలు చేసుకుంటున్నారు అనేది మనం తర్వాత చివరిలో మాట్లాడుకుందాం. Thirteenth five two thousand ten ఇది కృష్ణమూర్తి కేసు, జేకే కృష్ణమూర్తి గారి కేసు. ఇక్కడ కూడా J Krishnamurthy versus Union of India, ఈ ఈ కేసులో కూడా చాలా క్లియర్గా వాళ్ళు ఏం చెప్పాను చెప్తున్నా అంటే two forty three D of sub clause six, two forty three T sub clause six, ఇందులో ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ ఉమెన్స్ మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలి అని చెప్పేసి చాలా క్లియర్గా ఈ రెండు ఆర్టికల్స్ చెప్తా ఉన్నాయి. ఈ ఈ చెప్తూ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా దాటకూడదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పిండ్రు Krishnamurthy versus Union of India కేసులో. అలాగే మనకు బీహార్లో ఎన్నికలు జరిగినాయి. బీహార్లో బీహార్ కంటే ముందు మహారాష్ట్ర మహారాష్ట్రలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఏకగ్రీవ తీర్మానం చేసి ఎన్నికలకు వచ్చిండ్రు. సేమ్ ఇప్పుడు మనకు తెలంగాణలో జీవో నెంబర్ నైన్ ఎట్లా తీసుకొచ్చిందో వాళ్ళు కూడా ఒక జీవో తయారు చేసుకొని ఎలక్షన్స్కి వెళ్ళిండ్రు. ఎలక్షన్స్కి వెళ్ళిన తర్వాత సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఎన్నికలకు పోయినరు, ఎన్నికలు అయిపోయినాయి. తర్వాత వెంటనే సుప్రీంకోర్టులో ఒక సుప్రీంకోర్టు ఆ రిజర్వేషన్లను తర్వాత ఆ ఎన్నికలను పూర్తిగా రద్దు చేసింది. మరి అంతకంటే ముందు ఖర్చు చేసుకున్న వాళ్ళు, ఖర్చు పెట్టిన వాళ్ళు, ఎన్నిక ఎన్నుకోబడిన వాళ్ళందరూ కూడా ఆ ఎన్నికలను రద్దు చేయడం జరిగింది. అలాగే బీహార్లో కూడా same sixty five percent reservation అమలు చేయాలని చెప్పేసి జూన్ ఇరవై జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు వెళ్ళినారు. అయితే వాళ్ళు ఆ కోర్టు కూడా, పాట్నా హైకోర్టు కూడా రిజర్వేషన్లను పూర్తిగా తొలగించారు. అంటే sixty five percent slab, fifty percent slab దాటకూడదు అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పిండ్రు. మరి వీటన్నిటిని చూస్తుంటే చరిత్ర మనకు ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ దాటకూడదు అని చెప్పేసి చాలా క్లియర్గా మహారాష్ట్ర ఎన్నికలు చెప్పినాయి, బీహార్ ఎన్నికలు చెప్పినాయి. ఇన్ని ఎన్నికలు చెప్పిన తర్వాత కూడా మనకు చరిత్ర చెప్తానే ఉన్నప్పటికీ కూడా మరి ఇక్కడ రిజర్వేషన్లను ఎట్లా ఖరారు చేస్తారో మనం ఒకసారి ఆలోచించాలి. ఇది రాజకీయ లబ్ధి కోసమే తప్పితే మిగతా దానికోసం అంటే బీసీలకు నిజంగా ప్రేమ ఉందని చెప్పనికే లేదు. నేను మీకు ఒక చిన్న విషయం చెప్తా. Eight plus eight is equal to sixty sixteen అనుకుంటాం, కానీ eight plus eight is equal to forty two percent అనేది నేను చెప్తా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే అసలు రిజర్వేషన్లు పెంచాలి అనుకునేది ఎక్కడ? భారత రా భారత పార్లమెంట్లో జరగాలి. అది పూర్తిగా పార్లమెంట్లో జరిగిన తర్వాత అక్కడ చట్టం రూపొందించిన తర్వాత అప్పుడు మనకు రిజర్వేషన్లు శాశ్వతంగా వస్తుంది. దేశవ్యాప్తంగా కూడా రావాలని కోరుకుంటున్నా. ఒక్క not only తెలంగాణ, దేశవ్యాప్తంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలి. లేదంటే ఏ రాష్ట్రంలో ఎక్కడ ఏ జనాభా ఉందో ఆ ప్రతిపాదికన చేసుకోండి అని చెప్పేసి రిజర్వేషన్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్లో చేయాలి. దీని మీద భారత పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మిగతా కులాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, అంటే అగ్రకులాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రిజర్వేషన్లు, న్యాయబద్ధమైనటువంటి రిజర్వేషన్లు అమలు కావాలని చెప్పేసి కోరుకుంటే ఇది సాధ్యమవుతుంది. ఉద్యమాల ద్వారా సాధ్యమవుతుందా? ఉద్యమాల ద్వారా సాధ్యమవుతుందా? ఈ ఉద్యమాల ద్వారా సాధ్యమవుతుందా అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిందే ఉద్యమాల ద్వారా. హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా జరగాల్సిందే, న్యాయం జరగాల్సిందే. కానీ వాటికి ఉదాహరణ, వాటికి తెలంగాణనే ఉదాహరణ. తెలంగాణ నుంచే రావాలి, తెలంగాణ నుంచే పురుడు పోసుకోవాలి ఆ ఉద్యమం. ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని కోరుకునే దాంట్లో అందరం ఉంటాం. కానీ ఒక్క వ్యక్తి మాత్రం ఒక బీజేపీ ఎంపీ ఆయన మాటలు వినండి ఒకసారి.
నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ ఏంది? కామారెడ్డి డిక్లరేషన్ ఏంది? నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాను. ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం. ఇక్కడ అడ్డుకోకుంటే ఈ విష వృక్షము దేశవ్యాప్తంగా నడకపోతుంది. అలా ఇదే డిక్లరేషన్ దేశవ్యాప్తంగా అమలు చేస్తారట వీళ్ళు.
తెలంగాణ అనేది భారతదేశానికి మోడల్ అని కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. తెలంగాణ విషయంలో.
ఇప్పుడు వాళ్ళు అదే చేస్తుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అదే చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడనే ఇక్కడనే అడ్డుకోకుంటే ఇక్కడనే అడ్డుకోకుంటే ఈ విషవృక్షము దేశవ్యాప్తంగా నారదామని చూస్తున్నారు. కాబట్టి ఇక్కడనే భారతీయ జనతా పార్టీ పక్క అడ్డుకుంటాము. అడ్డు.